సైడ్ అమ్మా, side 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 side. కొద్దిగా వెనక్కి.
చిన్నగా నేను కూడా చూసుకుంటానంటే యారు.
ఏటి పండగే కాదు, నెల్లూరు ప్రజల పండగ.
లోగోల మీద పెట్టద్దా?
ఎందుకంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావటం, మంత్రి కావటం ఈ రాష్ట్రానికి పండగ అయితే నెల్లూరు జిల్లా ప్రజలు చేసుకున్న అదృష్టం. ప్రతిసారి ఆయన పర్యవేక్షణలో ఏటి పండగ బ్రహ్మాండంగా జరుగుతుందంటే ఇంతవరకు ఎవరు కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఇంత ఇంట్రెస్ట్గా చేసింది లేదు. ప్రజలు ఆనందంగా ఉండాలి, ఎంటర్టైన్మెంట్గా ఉండాలి. గొబ్బెమ్మలు కలిపేటప్పుడు వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ ఎంత లోతుంది అని చెప్పి ఈతగాళ్ళ పెట్టడం, ఇవన్నీ నారాయణ గారు తీసుకునే ఇంట్రెస్ట్. అందుకే I love Nellore అనే సిద్ధాంతంతో I love Narayana అనేది ఈరోజు ప్రజల్లో రావాలని చెప్పి కోరుకుంటూ, ఇంత మంచి మహత్తర ఏ కార్యక్రమం తలపెట్టినా తన సొంత నిధులతో చేస్తున్న నారాయణ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
లోగోల మీద లోగోలు పెట్టబాకండి.
అందరికీ అందరికీ నమస్కారాలండి.
భయ్యా, నా లోగో కనపట్లేదు చూడు.
సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు ఈ రాష్ట్రంలో పండగ అయితే, నెల్లూరు వాసులకి నాలుగవ రోజు కూడా గొబ్బెమ్మల నిమజ్జనం ఒక పండగ.
ఓకే ఓకే ఓకే.
ఇది ఎంతో పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి ఎంతోమంది యాక్చువల్గా నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు రూరల్ కాదు, పక్కనున్న అనేక కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ప్రజలు రావటం, ఆ గొబ్బెమ్మల్ని యాక్చువల్గా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈసారి యాక్చువల్గా అధికారులందరూ అటు కలెక్టర్ గారు కావచ్చు, జేసీ కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, లేదా టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్, శానిటేషన్, ఎలక్ట్రిసిటీ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ సమన్వయంతో చాలా చక్కగా కొద్దిగా డిఫరెంట్గా ఏర్పాటు చేశారు.
ఉండు, మధ్యలో రాని.
నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కూడా యాక్చువల్గా అసలు ఈ మొత్తంలో ఏర్పాటు చేస్తాం అనుకున్నాం, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా. అయితే మధ్యలో యాక్చువల్గా ఈ సంవత్సరం వచ్చిన వర్షాలకి ఒక పాయ లోతు దాదాపు 8 నుంచి 10 అడుగులు ఉంది. అందువల్ల ఆ రిస్క్ తీసుకోకూడదని ఈసారి యాక్చువల్గా ఏంటంటే ఈ ఉన్న ఏరియాలోనే చేశారు.
నాదా?
దీంట్లో కూడా 13 జిల్లాలు, కంబైన్డ్ జిల్లాలు, 13 జిల్లాల యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
లోగో ఎట్లా నిలబడి పెట్టు లోగోని.
నిజంగా వెరీ హ్యాపీ. జనరల్గా ఏదో పాటలు పెట్టి డ్యాన్సులు పెట్టి కాకుండా 13 జిల్లాల్లో ఉన్న, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క సాంస్కృతిక ఇది ఉంటుంది, దాని అంతా ఇక్కడ ప్రతినిధి చేశారు. అదేవిధంగా దేవుని తీసుకుంటే దేవుని యొక్క నమూనాలు 11 నమూనాలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు ఎండోమెంట్స్ వాళ్ళు. అదేవిధంగా టూరిజం వాళ్ళు డిఫరెంట్ జిల్లాల యొక్క వంటకాలని, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క రకం ఉంటుంది, వాటన్నిటిగా ఏర్పాటు చేశారు. ఈసారి బార్కేడ్లు కూడా చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ప్రతిసారి బార్కేడ్లు ఇలా ఉండే కాదు, జస్ట్ ఓన్లీ ఈ యొక్క చిన్న కర్రలతో చేసేవాళ్ళు. అలాగా ఈ మధ్య జాగ్రత్తగా, ఎందుకంటే 8 అడుగుల నుంచి 10 అడుగులు నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఎవరన్నా దిగినా ప్రమాదం అనే ఉద్దేశంతో చక్కగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా గొబ్బెమ్మలు పెట్టుకోవడానికి చక్కగా ఒక ప్లేస్ ఏర్పాటు చేశారు. ఈ విధంగా చాలా చక్కగా చేసిన అధికారులందరినీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరికి మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ మరియు గొబ్బెమ్మ నిమజ్జన పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడాలి. ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడితే ఈ రాష్ట్రం కూడా ఆర్థికంగా బలపడుతుందని కోరుకుంటున్నాను.
నెల్లూరు నగరంలో ప్రతి సంవత్సరం జరిగే ఏటి పండుగ మహోత్సవ కార్యక్రమం ఈరోజు ఇక్కడ అంగరంగ వైభవంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో గతంలో ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూశారు, భక్తులందరూ వేలాదిగా తరలి వస్తున్నారు. అన్ని రకాలుగా వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలన్నింటినీ నగరపాలక సంస్థ, అటు నారాయణ సార్ గారు, వారిద్దరూ ప్రత్యేకించి అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో అటు revenue, police, endowment, municipal, fire department అందరి యొక్క సహకారంతో, సమన్వయంతో బ్రహ్మాండంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అందరూ భక్తులు కూడా విరివిగా వేలాదిగా విచ్చేసి దర్శించుకుంటున్నారు. జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రాల దేవస్థానాల నుంచి ఉత్సవమూర్తులు అందరూ కూడా వచ్చి విచ్చేసి అక్కడ ఉన్నారు. మరి ఎక్కడా లేని విధంగా 13 జిల్లాలకు సంబంధించి ఆ జిల్లాలో ప్రాముఖ్యత కలిగినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దానికి నారాయణ సార్ గారికి, అన్ని శాఖల అధికారులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇదిగో సార్, సార్.
ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి ఏటా ప్రతిష్టాత్మకంగా జరిగేటువంటి ఏటి పండుగ సందర్భంగా గౌరవ పురపాలక శాఖ మంత్రి వారి ఆదేశాల మేరకు గౌరవ డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా అన్ని శాఖల అధికారులు కలిసి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా వచ్చి భక్తి శ్రద్ధలతో ఈ ఏటి పండుగలో పాల్గొని వారందరూ కూడా ఆనందించాలని, అదేవిధంగా ఏటి పండుగలో ఈ ఏర్పాటు చేసినటువంటి అన్ని శాఖల అధికారులు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నారు.